గగన్ని ఒక ఆట ఆడుకుంటుంది. బుగ్గలు కొరికి బుగ్గలు గిల్లి ఈలోపు వెంటనే గగన్ నీకు దండం పెడతాను వదిలిపెట్టు అనేసి అంటాడు. నేను కింద పడుకుంటాను, నువ్వు బెడ్ మీద పడుకో అన్న తర్వాత అప్పుడు భూమి మనసులో అమ్మయ్య ఈ అపూర్వ బారి నుంచి ఏ రోజు తప్పించుకున్నాను అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటుంది. ఈలోపు పడుకుంటారు కదా. ఇక అలా తెల్లారుతుంది. తెల్లారిన తర్వాత అపూర్వ మాత్రం భూమి గగన్ ఎప్పుడు బయటికి వస్తారా అని చెప్పేసి చూస్తూ ఉంటుంది. ఈలోపు భూమి లేస్తుంది. అమ్మో ఇప్పుడు అపూర్వకు అనుమానం వస్తుంది, ఎలాగైనా మా నిజం బయట పెట్టాలని చెప్పేసి అనుకుంటుంది కదా అని చెప్పేసి పడుకున్న గగన్ దగ్గరికి భూమి వెళ్తుంది. తన లిప్స్టిక్ ప్లస్ తన పువ్వులు అన్నీ అలా చిందరవందర చేసుకుంటుంది. ముద్దు పెట్టినట్టుగా ఇక వెంటనే బుగ్గల మీద అలా లిప్ కిస్ ఇచ్చినట్టు పెట్టేస్తుంది. ఆ ఇప్పుడు అపూర్వ నమ్మేటట్టు ఉంది. అపూర్వ, నా గురించి తెలుసుకోవాలని నువ్వు నానా నరకయాతన పడుతున్నావు కదా, ఇప్పుడు కుక్క కాటుకు చెప్పు దెబ్బ అన్నట్టుగా నువ్వు తీసి నిన్నే పడేస్తాను అపూర్వ అని చెప్పేసి ఈ విధంగా వెంటనే గగన్కి ముద్దు పెట్టినట్టు పూలు చెదురుకున్నట్టు బొట్టు చెదురుకున్నట్టు అలా చేస్తుంది. ఏలోపు వెంటనే అపూర్వ ఇక గోరింట మాత్రం గుమ్మం దగ్గర భూమి ఎప్పుడెప్పుడు వస్తుందా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటుంది. ఈలోపు ఇక అకస్మాత్తుగా గగన్ పక్కన భూమి కూర్చునేసరికి, ఏయ్ ఏం చేస్తున్నావు నా దగ్గర? అబ్బే ఏం లేదు బావా, ఎలాగో నైటు కార్యక్రమం జరగలేదు కదా ఎప్పుడైనా అని చెప్పేసి అంటున్నా. ఏయ్ చిచి పక్క జరు, నాన్సెన్స్, అసలు ఏమనుకుంటున్నావే, ఇంతలా దిగజారవేంటి? అదేంటి బావా అలా మాట్లాడుతున్నావు, దిగజారడం ఏంటి? నేను నీ పెళ్ళాన్ని అలా అని చెప్పేసి దిగజారినట్ట ఏంటి? అయినా నా ఇటు కార్యక్రమం జరగలేదు అలా అని చెప్పేసి ఇప్పుడు వదిలేస్తానా ఏంది? అందుకనే ఇప్పుడు చేసుకుందామని. ఏ మెంటల్ నీవు, నేనేం చేయాలను? సర్లే బావా, ఇప్పుడు ఈ రాత్రికి గడిచిపోయినా మళ్ళీ రాత్రి ఉంటుంది కదా, ఆ రాత్రి మాత్రం నేను వదిలిపెట్టను. ఏంటి ఇంత తెగాచి మాట్లాడుతున్నావు, మళ్ళీ అదే మాట? తెగాంచడం ఏంటి బావా, నువ్వు నా మెల్లో మూడు ముళ్ళు వేశావు, నేను నీ పెళ్ళాన్ని, అలాంటప్పుడు నువ్వు ముందడిగైనా నేను ముందడిగైనా నేను సిగ్గుపడుతూ ఉండాలి. అమ్మా తల్లి, నువ్వు పక్క జరిగితే నేను లేస్తాను. ఆగు బావా, అలా లేస్తా అని చెప్పేసి గబగబా లేస్తావే ఏంది, జసేపు ఆగు అని అంటుంది భూమి. అప్పుడు వెంటనే ఏంటమ్మాయి ఇంకా భూమి గగన్ బయటికి రావట్లేదు, వాళ్ళని ఎప్పుడెప్పుడో చూద్దామా, ఎప్పుడెప్పుడో వాళ్ళని అలా చేస్తే రేపు నాకు కూడా పెళ్ళైతే అలాగే చేసుకోవాలా అని చెప్పేసి వాళ్ళని చూస్తే అర్థమవుతుంది. ఎచ్చచి ఏం మాట్లాడుతున్నావు పిన్ని? అదేంటమ్మాయి అందరికీ లోకం తీరుగా సృష్టి ధర్మంగా చేసే పనే కదా అమ్మాయి. అమ్మా నువ్వు ఆపుతావా అని చెప్పేసి ఉంటుంది. సర్లే అమ్మాయి, ఉన్నది ఉన్నట్టు అంటే ఊళ్ళో ఉండదట, నాకెందుకులే అని చెప్పేసి అనుకుంటుంది. అదిగో డోర్ శబ్దం వినబడుతుందంటే ఖచ్చితంగా భూమి బయటికి వస్తుంది. ఇప్పుడు దాని బండారం బయటపడుతుందిలే, మరి క్షణంలో బావ ముంగట దాని పరువు దాని ఇజ్జతంతా తీస్తాలే అనే విధంగా అనుకుంటుంది. సర్లే అమ్మాయి అనే విధంగా అన్న తర్వాత వెంటనే డోర్ తీస్తుండగా ఖచ్చితంగా అపూర్వ ఉంటుంది అని చెప్పేసి మనసులో భూమి అనుకుంటుంది. డోర్ తీసేసరికి గగన్ కూడా బయటకు వస్తాడు. ఇక భూమిని గగన్ని చూసిన షాక్లో ఉండిపోతుంది. ఇదేంటి బొట్టు గాజులు అన్నీ చెడి ఇక ఏదోలా ఉన్నారు. గుడ్ మార్నింగ్ పిన్ని. గుడ్ మార్నింగ్ అమ్మా, ఇప్పుడే లేచారా? అవును పిన్ని. బావా ఎక్కడికి వెళ్తున్నావు? ఆగు బావా, నేను వెళ్ళి నీకు కాఫీ తీసుకొని వస్తాను అని చెప్పేసి భూమి అంటుంది. ఇక అలా సిగ్గుపడుకుంటూ భూమి అలా కిందికి వెళ్ళిపోతుంది. వెంటనే గగన్ కోపంతో అపూర్వను కింది నుంచి పైదాకా చూసి తను కూడా వెళ్ళిపోతాడు. పిన్ని ఇదంతా చూస్తుంటే ఏదో జరిగినట్టు అనిపిస్తుంది. అవునమ్మాయి, కార్యక్రమం చాలా ముచ్చటగా జరిగినట్టుంది. ఆ భూమి ఆ గగన్ అవతారం చూస్తుంటే నిజంగా జరిగింది. చూసావా చూసావా గగన్ బుగ్గు మీద ఎలా ముద్దు పెట్టిందో. ఇంకా చూడడానికి ఏముందమ్మాయి, కెమెరాలో స్పష్టంగా ఎదురుగా కనబడితే. పిన్ని ఇక్కడ గొడవ చేయకుండా లోపల కెమెరా ఉందా, కెమెరా తీసుకొని రాపో. ఏంటి నేనా ఆ లోపల కల పిన్ని పో అని చెప్పేసి వెంటనే అపూర్వ గోరింటను గదిలోకి పంపిస్తుంది. ఇక గోరింట మాత్రం కెమెరా తీసుకురానికి వెళ్ళి బెడ్ మీద పువ్వులు అవన్నీ చెదరం చూసి అబ్బా ఎంత మంచిగా ఇలా చెదిరిపోయాయో, రేపు నాకు పెళ్ళైతే ఇలాగే ఇలాగే నేను కూడా అని చెప్పేసి సిగ్గుపడుతూ ఉంటుంది. ఇదేంటి ఈ పిన్ని ఇంకా రావట్లేదు పిన్ని అని చెప్పేసి లోపలికి వచ్చేసరికి సిగ్గుపడుతూ, ఏంటి పిన్ని నీకు నేనేం చెప్పాను, నువ్వేం చేస్తున్నావు? అమ్మాయి ఈ పూలను చూడు బెడ్ మీద ఎలా ఉన్నాయో, నాకు మాత్రం చాలా సిగ్గేస్తుంది. పిన్ని నీకేం చెప్పాలో నాకు అర్థం కావట్లేదు, ఫస్ట్ కెమెరా చూడు, ఆ గగన్ భూమి గదిలోకి వస్తారు. మర్చిపోయినమ్మాయి అని చెప్పేసి ఇక ఆ తొట్టి దగ్గర పెట్టిన కెమెరా కనిపించదు. పిన్ని కెమెరా ఇక్కడే పెట్టాం కదా. లేదు. ఏంటమ్మాయి ఏమంటున్నావు, కొంపదీసి ఆ భూమికి గగన్కి తెలిసిపోయిందా ఏంటి నువ్వు కెమెరా పెట్టింది? లేదు పిన్ని, తెలిసే ఛాన్సే లేదు అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటుంది. ఈలోపు వెంటనే ఇక సరే పిన్ని అటువైపు చూడని చెప్పేసి అన్న తర్వాత ఇక భూమి కిందికి వెళ్తుంది కదా, పిన్ని త్వరగా మళ్ళీ అది కింది పైకి వస్తుంది అని చెప్పేసి అంటే, ఆగమ్మాయి తొందర తొందర ఎందుకు పడుతున్నావు చూస్తున్నా కదా అని చెప్పేసి అలా చూసేసరికి తొట్టి వెనకాల పడి ఉంటుంది. అమ్మాయి ఇదిగో కెమెరా ఇక్కడ ఉంది. అవునా అని చెప్పేసి కెమెరా తీసుకొని వెళ్తుంది. పిన్ని త్వరగా పద, ఆ భూమి గగన్ లోపలికి వస్తే నిజం తెలిసిపోతుంది అని చెప్పేసిన తర్వాత పద పదమ్మాయి చెప్పేసి ఇక రూమ్లోకి వస్తారు. అమ్మయ్య అమ్మాయి అమ్మాయి ఏమనుకోకుండా ఒక చిన్న మాట. ఏంటి అమ్మాయి నువ్వు ఇలాంటివి చూడకూడదు కానీ నాకు చూపించు, ఎందుకంటే నాకు పెళ్ళి కాలేదు కదా, రేపు ఇలాగే చేసుకోవాలని చెప్పేసి.
అది చూసినట్టుంటుంది అమ్మాయి. పిన్ని నేను అది చూడడానికి తేలేదు, వాయిస్ వినడానికి తెచ్చాను. అదేంటమ్మాయి కెమెరా పెట్టావు? కెమెరా పెట్టాను కానీ చూపించను. ఛీ, నా జీవితాన్ని ఇలా సర్వనాశనం చేయాలనుకుంటున్నావా? నేనా? మరి అంతే కదా, నేను ఒకసారి చూస్తే రేపు పెళ్ళైనాక నా భర్తతో ఎలా ఉండాలో, ఎలా సఖ్యతగా ఉండాలో నేను నేర్చుకుంటాను కదా. అమ్మా మహాతల్లి, నీ మాటలతో ఇక నేను ఇక్కడ చేస్తేలోనా నోరు మూయి, నోరు ఎత్తావనుకో నోట్లో కారం పోసి మరీ కొడతా. సరే అమ్మాయి, నాకు వచ్చిన గంగూరం ఏంది అని చెప్పేసి నోరు మూస్తుంది. ఈలోపు వెంటనే కెమెరా పడిపోతుంది కదా, ఆ కెమెరా ఓపెన్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఇక ఇదేంటి కెమెరా ఓపెన్ కావట్లేదు అని చెప్పేసి మళ్ళీ ట్రై చేస్తుంది. ఏమైందమ్మాయి, కెమెరా ఆన్ చేయడం వస్తలేదా ఏంది? లేదు పిన్ని, ఈ కెమెరా ఓపెన్ కావట్లేదు. ఏమైందమ్మాయి, కెమెరాకి ఏమైంది? ఏమో అసలు ఏది రికార్డు కూడా కాలేదు. కాదా పూర్వ, ఎందుకు అవుతుంది కెమెరా? అసలు ఆ కెమెరా నువ్వు పెట్టావు బట్ ఆ రికార్డు కాదు అని చెప్పేసి భూమి వస్తుంది. భూమి చూసి ఒక్కసారిగా అపూర్వ షాక్ అయిపోతుంది. అసలు నువ్వు ఇలాంటి పని చేస్తున్నావని నువ్వు నా మీద ఎంత ప్రత్యేకంగా జాలి చూపిస్తూ ప్రేమ చూపించినప్పుడే నువ్వు ఏదో ప్లాన్ చేశావని నాకు ముందే తెలుసు. కాకపోతే ఇక్కడ నీకు తెలియంది ఏంటంటే నువ్వు కెమెరా పెట్టవు, బాగానే ఉంది, ఎలాగైనా మాకు పెళ్ళయిందా లేదా, గగన్ గగన్ బావ నన్ను పెళ్లి చేసుకోలేదని చెప్పేసి బండారం బయట పెట్టడానికి నువ్వు స్కెచ్ వేశావని కూడా తెలుసు. కాకపోతే నువ్వు కెమెరా పెట్టవు, కానీ ఆ కెమెరా పని చేయకుండా నేను చేశాను కదా. అంటే కావాలని నువ్వు చేశావా? అంతే కదా, భార్యాభర్తల మధ్యలలో సఖ్యతగా ఉండాల్సిన ఇక నువ్వు ఆ నాలుగు గోడల మధ్య నువ్వు అందరి ముంగట బట్టబయలు చేయాలనుకున్నావు. కానీ నేను మాత్రం ఆ కెమెరాను పగలకొట్టి నీ చేతిని నీ కళ్ళల్లో పొడిచాను. అంటే ఏమనుకుంటున్నావే? ఏముంది, తెలుగులో చెప్పాలంటే కుక్కకాటికి చెప్పు దెబ్బ. నువ్వు ఏదో చేయాలనుకున్న జీవితం మీద దెబ్బ కొట్టాలనుకున్నావు, కానీ నిన్ను నేను పిచ్చిదాన్ని చేశాను అని ఈ విధంగా అక్కడి నుంచి భూమి వెళ్తుంది. వెంటనే ఆ కెమెరాను విసిరి కొడుతుంది. ఇది కావాలని నాకంటే తెలివిగా ఆలోచించి ఇక నేను తెలివి కలదాన్ని చెప్పేసి అనుకుంటున్నావు కదనే, చెప్తాను నీ సంగతి అని అంటుంది. అమ్మాయి ఇప్పుడు అందులో కెమెరాలో ఏమీ రాదా? రాదని కదా ఇంతసేపు నేను దాంతో వాదించింది. ఛీ, ఎలా అయితేంది, కెమెరాలో వస్తుందని అనుకున్నా, నా ఆశ గల్లంతైందమ్మాయి అని చెప్పేసి అక్కడ గోరంట వెళ్ళిపోతుంది. ఈలోపు గగన్ ఫ్రెష్ అప్ అయి ఇక హాల్లోకి వస్తాడు. ఈలోపు డైనింగ్ టేబుల్ దగ్గర అన్నీ టిఫిన్ సర్ది పెడతారు. ఇక అన్నయ్య రా అన్నయ్య అని చెప్పేసి అలా డైనింగ్ టేబుల్ మీద చెరి కూర్చోబెడతాడు. ఇక భూమి అందరు కలిసి, నక్షత్ర అందరు కలిసి టిఫిన్ చేయడానికి డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తారు. అలా కూర్చున్న తర్వాత అన్నయ్య టిఫిన్ తినే ముందు ఒక చిన్న గేమ్ ఏంట్రా? ఏం లేదన్నయ్య, ఇప్పుడు నువ్వు భూమికి ఆ టిఫిన్ తింటూ ఫస్ట్ నువ్వు తనకు ఒక ముద్ద పెట్టాలి, ఆ తర్వాత భూమి నీకు పెడుతుంది అని అంటుండగా, ఇదేం గేమ్రా? అంతే అన్నయ్య, ఎవరి ప్రేమతో ఎక్కువ తినిపిస్తారో వాళ్ళ మీద వాళ్ళకు, అందే నీ మీద కంటే ఎదుట వాళ్ళ మీద ప్రేమ ఎక్కువ ఉన్నానమాట అని చెప్పేసి అంటుండగా, ఈ గేమ్లో వద్దురా ప్లీజ్ అన్నయ్య. అవును నిజమే అన్నయ్య, వాడు చెప్పింది నిజమే అని చెప్పేసి బిందు అంటుంది. సరే అని చెప్పేసి అప్పుడు ఇక గగన్ భూమికి తినిపిస్తుండగా భూమి కూడా అలా తినిపిస్తూ ఉండగా అపూర్వ పైనున్న శరత్చంద్ర కోపంగా చూస్తూ ఉంటారు. చ, ఎలాగైనా ఈరోజు బట్టబయలు చేయాలనుకున్నాను కానీ ఇలా జరిగిందే అని చెప్పేసి కోపంగా అపూర్వ లోపలికి వెళ్తుంది. అసలు ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. బావా నీతో మాట్లాడాలి. ఏంటపూర్వ? అసలు ఏంటి బావా, కళ్ళ ముంగట ఇలా జరుగుతుంటే ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నామన్నట్టుగా మాట్లాడుతుంది. ఏముంది, ఈరోజు ఈ కళ్ళతో ఇలాంటివన్నీ చూడక తప్పలేదు. బావా నేనొకటి చెప్పనా? ఏంటపూర్వ? అసలు ఈ భూమిని గగని చూస్తుంటే నీకు ఒళ్ళు జలకరిచ్చినట్టుగా నువ్వు ఇలా చూ ఇలా దూరంగా ఉండడం నాకు ఇష్టం లేదు. ఆ భూమిని గగని చంపేస్తా బావ అనేసరికి కోపంతో శరత్చంద్ర అపూర్వ గొంతు పడతాడు. బావా బావా ఇంకొకసారి నా కూతురు గురించి నువ్వు ఇలా మాట్లాడితే మర్యాదగా ఉండదు. వాళ్ళంటే నాకు అసహ్యం. నాకు తెలియకుండా ఆ గగన్ గాని నా శత్రువుని పెళ్లి చేసుకున్నానని నా కూతురు మీద నేను అసహించుకుంటానే కానీ నా పేగు బంధం తెంపుకునడానికి కాదు. ఇంకొకసారి నీ నోట్లో భూమిని చంపాలనే మాట వస్తే మర్యాదగా ఉండేసరికి అపూర్వ షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుంది, ఎటువైపు తిరుగుతుందో తెలుసుకుందాం.